Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే ఒక ప్రోడక్ట్ని Unboxing చేసి దాని రివ్యూ ఎలా ఉందో మీతో షేర్ చేస్తున్నాను. ఇదైతే బాగా trending లో ఉన్న కుక్వేర్ సెట్ అండి. చాలా బాగుంది, కానీ చూడ్డానికి క్వాలిటీ అయితే నాకు అంత బాగా అనిపించలేదండి. ముందైతే ఇదిగోండి, ప్యాకింగ్ కూడా అంత బాగా అనిపించలేదు. ఇది 3 పీస్ కుక్వేర్ సెట్ అండి. ఇదైతే సాస్ ప్యాన్, ఇంకా ఫ్రై ప్యాన్, ఇంకా కడాయి ఉందండి. చూడ్డానికైతే చాలా బాగున్నాయి, కానీ క్వాలిటీ మీడియంగా ఉందండి. మరీ హెవీ కాదు, మరీ లో కాదు. మనం నార్మల్గా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇంకా మరీ కొంచెం గేజ్ది కావాలంటే కొంచెం హెవీది అయితే తీసుకుంటే మనకి ఇంకా బాగా వస్తుందండి. అంటే మనం ఫ్రై చేసేటప్పుడు మాడిపోకుండా బాగుంటుంది. ఇంకా ఈ సాస్ ప్యాన్ అయితే చాలా చిన్నగా ఉందండి. మనకి 1 లీటర్ కూడా పట్టదు అనుకుంటాను. ఒక ఇద్దరు ముగ్గురికి టీ చేయడానికైతే పనికొస్తుంది. ఇంకా ఈ ఫ్రై ప్యాన్ కూడా చాలా చిన్నగా ఉందండి. ఈ కడాయి అయితే పెద్దగా ఉందండి, కానీ దీనికి లిడ్ లేదు. చూడ్డానికైతే బాగుంది. మనం ఫ్రై చేసుకోవడానికి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇదైతే మనకి జియో మార్ట్లో ఆన్లైన్లో మనకి అవైలబుల్లో ఉందండి. దీని ప్రైస్ కూడా 499 ఉంది. మనకి 3-4 డేస్లో అయితే డెలివరీ అయిపోతుందండి. నచ్చితే తీసుకోండి. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.